ఈరోజు టమాటా పచ్చడి చేశాను. చూడండి, ఉడకపెట్టేశాను. అలాగే పచ్చిమిరపకాయలు కూడా ఏం చేస్తున్నాను ఫ్రెండ్స్. టమాటా పచ్చడి తాలింపు వేసి వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది కదా ఫ్రెండ్స్. మీరు కూడా అలాగే చేస్తే మీరు కూడా అలాగే చేయండి. ఒకసారి టమాటా పచ్చడి చేసి నాకు కామెంట్ పెట్టేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మిక్సీలో పచ్చిమిరకాయలు, అలాగే జీలకర్ర, చింతపండు రవ్వ, అలాగే కొంచెం టేస్ట్ కోసం వెల్లుల్లిపాయలు ఇవి వేసేసుకుని కొంచెం గ్రైండ్ చేశాక ఆ తర్వాత టమాటా కూడా గ్రైండ్ చేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఇలా గ్రైండ్ అయిపోయింది. ఇలా గ్రైండ్ అయ్యాక ఒక్క తిప్పు చాలు, ఎందుకంటే ఇది ఆల్రెడీ మగ్గిపోయింది కాబట్టి ఒక తిప్పు చాలితే చాలు. మరీ మెత్తగా చేస్తే ఆ టమాటా పచ్చడి అంత టేస్ట్ ఉండదు అన్నమాట. మెత్తగా తిప్పవసరంలో ఒక్క తిప్పుడు తిప్పితే చాలు. ఇలా గ్రైండ్ చేసేసుకున్నాం పొలుగు పొలుగ్గా, చూసారా? మరీ మెత్తగా పేస్ట్లా చేస్తే అస్సలు బాగోదు. అన్నంలో నంచుకోవాలన్నా లేకపోతే టిఫిన్లో నంచుకోవాలన్నా ఏదైనా బాగోదు. కొంచెం కచ్చాపిచ్చిగా చేసి కొంచెం ఈ విధంగా చేస్తే చాలు. దీనికి మనం తాలింపు పెట్టేసుకుందాం.
ఫ్రెండ్స్, దీంట్లో కొత్తిమీర పచ్చిదే వేయాలి, మళ్ళీ వేపితే టేస్ట్ బాగోదు. ఇలా చూడండి, కొత్తిమీర ఇలా వేసేద్దాం, బాగుంటుంది. కొత్తిమీర వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది. ఇలా చేశాక ఇప్పుడు చూడండి, నూనె పెట్టేసాం కదా, ఇంకోండి కొంచెం ఎల్లిపాయ రెప్పలు, అలాగే చూడండి కొంచెం ఆవాలు, అలాగే కొంచెం జీలకర్ర. ఎండుమిరపకాయలు వేసుకుంటే వేసుకోవచ్చు, అది ఆప్షన్. కానీ మా పిల్లలు కారం తినరు కదా అని ఇక్కడ వరకే వేస్తున్నా. కరివేపాకు. ఓకేనా ఫ్రెండ్స్? ఇది
తాలింపు అయితే వేసేసాం మనం టమాటా పచ్చడికి. టమాటా పచ్చడి రెడీ, నోరూరించే టమాటా పచ్చడి రెడీ. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే సూపర్ ఉంటుంది. బా, స్మెల్ సూపర్ వస్తుందండి బాబా. ఓకే ఫ్రెండ్స్, టమాటా పచ్చడి అయితే రెడీ అయిపోయింది. మనం అన్నం పెట్టేసుకుని తినేయచ్చు. నా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.